హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న ఈ రెసిపీ చిక్కీ అండి. మనం అన్ని డ్రై ఫ్రూట్స్తో చేసిన చిక్కీ, పల్లీలు అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి నేను చిక్కీ అయితే చేశాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా చాలా ఎంతో బలంగా ఉండే ఈ చిక్కీ చిన్నపిల్లలకైతే మరింతగా, ఆడపిల్లలకైతే ఇంకా చాలా బలంగా ఉంటుంది. ఇది మనం ఇంట్లోనే చాలా సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీటి కోసం నేను ఒక కప్పు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. వీటిని మనకి బాగా వేపుకొని దానిపైన పొట్టంతా ఊడిపోయే వరకు కూడా మనం వేగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనకి చూడండి, ఇలా నలిపి చూస్తే పొట్టు ఊడిపోయే వరకు కూడా మనం వాటిని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత పొట్టంతా తీసేసుకోవాలి. అలాగే అదే కళాయిలో నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసి జీడిపప్పు, బాదం పప్పు రెండు కూడా కొంచెం కలర్ మారే వరకు కూడా వేపుకుంటున్నాను. దీంట్లో నేను ఒక కప్పు నువ్వులు, చియా సీడ్స్, అలాగే పుచ్చకాయ గింజలు ఉంటుంది కదండి, మస్క్ మిలన్ గింజలు, అవన్నీ తీసుకుని ఒక కప్పు తీసుకున్నాను. మొత్తంగా పల్లీలు ఒక కప్పు, జీడిపప్పు బాదం పప్పు ఒక కప్పు, నేను మిగతా సీడ్స్ అన్నీ కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. వీటికి తగ్గట్టుగానే మనం బెల్లం కూడా తీసుకోవాలి. చూడండి, ఇలా నేతిలో అయితే బాగా వేపుకోవాలి. నేను అదే కళాయిలో టూ కప్స్ ఫుల్గా టూ కప్స్ బెల్లం తీసుకున్నాను. దీంట్లో ఒక అర అరకప్పు వాటర్ పోసి మనకి బాగా గట్టి పాకం వచ్చే వరకు కూడా మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని పాకం వచ్చే వరకు తిప్పుకుంటూ ఉండాలి. మనకి పాకం గట్టిగా వస్తేనే చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, పాకం వచ్చేలోపు నేను పక్కన ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి సాఫ్ట్గా ఉన్న గిన్నెకును ప్లేట్లో మొత్తం కూడా నెయ్యి రాసి పక్కన పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, పక్కన మనం పాకం వచ్చేస్తుంది, తిప్పుకుంటూ ఉండాలి. నేను మొత్తం కూడా ఒకే కళాయిలో తీసుకున్నాను, మీరు మార్చుకుంటే కొంచెం మందపాటి కళాయిని తీసుకోవచ్చు. చూడండి, నాకు పాకం అయితే ఇలా వచ్చింది. మనం ఆ పాకం అనేది ఎలా వచ్చిందో చెక్ చేసుకుని అది గిన్నెలో వేస్తే మనకి మోగే వరకు టంగుమని మోగితే మనకి పాకం వచ్చేసినట్టే. చూడండి, అది ఒక గడ్డలాగా మనం ఇరిపితే ఇరగాలన్నమాట పాకం. అది అలా అలా వచ్చిన తర్వాత దీంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి తీసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను నెయ్యి తీసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. యాలకుల పొడి వస్తే కొంచెం మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. చూడండి, నాకు పాకం అయితే రెడీ అయ్యింది. ఇది మనకి చాలా బలమైనదండి చిక్కీ, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే వచ్చింది నాకు. అయిపోయిందండి, పాకం అయితే రెడీ అయ్యింది. చూడండి, నేను ముందుగా వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే పల్లీలు రెండు కూడా కలిపేసి నేను పాకంలో అయితే వేసి పాకంలో మొత్తం కూడా వేసి కలుపుతూనే ఉండాలండి, లేదంటే గట్టిగా అయిపోయి మనకి రాదు. దాన్ని బాగా మిక్స్ చేసి కలిపేసి ముందుగా మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, బాగా కలుపుతూనే ఉండాలి, మొత్తం కలిసే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, నేను మరో కొన్ని వీడియోలు నేను ఎప్పుడు పెడుతూ ఉంటాను. చూడండి, ముందుగా రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసి దీన్ని మనం ఆరకుండానే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వెంటనే త్వర త్వరగా చేసేసుకోవాలి ఈ ఐటెంని, లేదంటే మనకి గట్టిగా అయిపోతుంది. నేను సాఫ్ట్గా ఉన్న గిన్నె తీసుకుని ఇలా అయితే చుట్టూ మెత్తగా సాఫ్ట్గా సమానంగా చేసేస్తున్నాను. చూడండి, ఇంతే. మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న పీసులుగా మన ఇష్టం ఎలా అయినా కట్ చేసినా కట్ చేసుకుపోయినా మనం ముక్కలు ముక్కలుగా ఇరుపుకోవచ్చు.
చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా మంచి హెల్దీ ఫుడ్, పిల్లలకి నుంచి పెద్దవాళ్ళకి మంచి ఎముకలతో కూడింది. చూడండి, నాకైతే నేను ఇలా అయితే చూడండి ఇరిపినా సరే చక్కగా మెత్తగా చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, thank you.